వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సత్యసాయి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా నాకు నియమించడం జరిగింది. ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే జిల్లా అధ్యక్షులు మాజీ మంత్రివర్యులు శ్రీమతి ఉషా చరణ్ శ్రీ గారికి, అలాగే పార్లమెంట్ సభ్యులు మా జిల్లా ఇన్ఛార్జ్ మిథున్ రెడ్డి గారికి, కదిరి సమన్వయకర్త బిఎస్ మక్బుల్ అహ్మద్ గారికి నాకు ఈ పదవి వచ్చినందుకు ఎవరైతే కృషి చేశారో అందరికీ నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా పార్టీ నాపైన నమ్మకం ఉంచి జిల్లా అధికార ప్రతినిధిగా బాధ్యతలు అప్పగించారు. ఈ బాధ్యతలు నేను చాలా సక్రమంగా నిర్వహిస్తానని ఈ మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను. అంతేకాదు సోదరులారా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి కొన్ని విషయాలు నేను చెప్పదలుచుకున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రస్థానం ఒక పార్లమెంట్ ఎంపీ, ఒక అసెంబ్లీ స్థానంతో ప్రస్థా రాజకీయ ప్రస్థానము జరిగింది. దాని తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది చోట్ల ఉప ఎన్నికలు జరిగితే పదహారు చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవడం జరిగింది. దాని తర్వాత రెండు వేల పద్నాలుగులో ఈ రాష్ట్రంలో ఎన్నికలు జరిగితే దాదాపు అరవై తొమ్మిది స్థానాలు ఎమ్మెల్యే స్థానాలు, దాదాపు ఎనిమిది పార్లమెంట్ స్థానాలు గెలవడం జరిగింది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఎన్నికలు వెళ్ళినా అఖండ విజయం సాధించిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దాని తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో అందరికీ తెలిసిన విషయమే, దాదాపు నూట యాభై ఒక్క స్థానాలు అసెంబ్లీ స్థానాలు, అలాగే ఇరవై రెండు పార్లమెంట్ స్థానాలు గెలవడం జరిగింది. దాని తర్వాత జిల్లా పరిషత్ స్థానాలు, అలాగే మున్సిపల్ చైర్మన్లు, కార్పొరేషన్ మేయర్లు, మండల ప్రజా పరిషత్ ఎన్నికల్లో ప్రతి ఒక్క ఎన్నికల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయడంకా మోగించడం జరిగింది. దురదృష్టవశాత్తు మొన్న జరిగిన ఎన్నికలలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ప- పథకాలన్నీ పూర్తి చేశారు. ప్రజలపైన చాలా నమ్మకంతో నేను ప్రజలకు ఎన్నో మేలు చేశాను, ప్రజలు నా వైపే ఉంటారని చెప్పేసి చాలామంది ఆయనకి సర్వే పరంగా కానీ అయితే ఇంకో పరంగా అయితే మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలో వస్తుందని చెప్పేసి చెప్పడం, అన్ని సర్వేలు మాకే చూపించడం కూడా జరిగింది. దాని తర్వాత ఎన్నికలైన తర్వాత చ- వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమి చూసింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడింది, తెలుగుదేశం పార్టీ గెలిచింది. అయినప్పటికీ ప్రజా తీర్పుకు మేము శిరసా వహిస్తాం. ప్రజలు ఏ నిర్ణయం తీసుకున్నా దానికి మేము పూర్తి సహకారం అందిస్తాం. ముఖ్యంగా రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ ఆదేశాలు ఇచ్చినా పార్టీకి శిరసా వహించి పనిచేస్తానని చెప్పేసి మీడియా ద్వారా తెలియజేస్తున్నా. అలాగే దాదాపు నేను పార్టీ పెట్టక ముందు నుంచి పద్నాలుగు సంవత్సరాల నుంచి నేను, నా భార్య వేముల ఫరానా మాజీ మున్సిపల్ చైర్మన్, మేము ఇద్దరు పార్టీ కోసం కష్టపడ్డాం, చాలా శ్రమించాం. పార్టీ అధికారులు వచ్చిన తర్వాత కూడా మాకు ఏ నామినేట్ పదవి కూడా లభించలేదు. అయినప్పటికీ మేము నిజమైన కార్యకర్తలు కానీ పార్టీకి సేవలు అందిస్తున్నాం, అందిస్తాం కూడా. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ వైఎస్ఆర్ కుటుంబం పైన మాకు చాలా ప్రేమ అభిమానం ఉంది. వీరు పదవి అయినా, పదవి వచ్చినా, పదవి రాకున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము వెంట ఉంటాం, ఆ కుటుంబం వెంట ఎల్లప్పుడూ ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కార్యకర్తలు కూడా నేను ఒకటే మనవి చేస్తున్నా, దయచేసి అర్థం చేసుకోండి. గతంలో కార్యకర్తలకు నాయకులకు ఈ పార్టీ చాలా ప్రాముఖ్యత ఇవ్వలేదు. ఖచ్చితంగా ఈసారి మా నాయకుడే జగన్మోహన్ గారు అంటున్నారు, కార్యకర్తలు కొన్ని విషయాల్లో అన్యాయం జరిగింది వాస్తవమే, నాయకులు అన్యాయం జరిగింది వాస్తవమే, ఈసారి అలా ఉండదు. ఖచ్చితంగా కార్యకర్తలకి మనోభావాలకు నేను దెబ్బతీసే పని ఏ పని కూడా చేయను. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కార్యకర్తలు ఏం చెప్తే అదే విని నేను ముందుకు పోతాను. నాయకులు కూడా ఏం చెప్తే అది నేను వాళ్ళ సూచనల సలహాలు తీసుకొని పార్టీకి ముందుకు తీసుకుపోతానని చెప్పేసి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అయితేనేమి, పార్టీ ముఖ్య నాయకులు అయితే పదే పదే చెప్తున్నారు. దయచేసి నేను మరొకసారి కార్యకర్తలకు నాయకులకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి గతం గత అవి మర్చిపోండి. వచ్చే రోజుల్లో మన పార్టీ కోసం శ్రమిస్తాం, కష్టపడదాం, పార్టీ ఏ ఆదేశాలు ఇచ్చినా శిరసావహించి పనిచేస్తాం. ఎవరు కూడా అసంతృప్తి లోను కాకుండా ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నాం, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మంచి రోజులు వస్తాయని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి నాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సత్యసాయి జిల్లా అధికార ప్రతినిధిగా నియమించినందుకు మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారికి, మిథున్ రెడ్డి గారికి, ఉషాశ్రీ జిల్లా అధ్యక్షులు ఉషాశ్రీ గారికి, మక్బుల్ అహ్మద్ గారికి అందరికీ నేను మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.